మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
గురువారం రోజు పోపుల డబ్బాలో ఈ ఒక్క వస్తువును పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి లక్షలు కాదు కోట్లు తీసుకుని వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు కుబేరుల్లాగా మారిపోతారు. కావలసినంత ధనం వస్తుంది. జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. గురువారం రోజు పోపుల డబ్బాలో ఈ వస్తువులు పెట్టడం వలన చక్కగా అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, గురువారం రోజు పోపుల డబ్బాలో ఈ వస్తువును పెట్టడం వలన మీ సుడి తిరిగిపోతుంది. చక్కటి సంపాదన వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. ధన సమస్యలు పోతాయి. ఇక మళ్ళీ ఫ్యూచర్లో ఎటువంటి ధన సమస్యలు రాకుండా ఉంటాయి. మరి ఇంతకీ గురువారం రోజు పోపుల డబ్బాలో ఏం వెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఎవరి బాధ్యతను వారు ఎందుకు నిర్వర్తించాలో తెలిపే ఒక పురాణ కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక కథలోకి వస్తే, కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. యుద్ధంలో పాండవులదే పైచేయిగా నిలిచింది. కానీ శత్రు సమూహంలోని ఎందరినో తన స్వహస్తాలతో చంపానన్న బాధ మాత్రం ధర్మరాజులో ఉండిపోయింది. ఎవరు ఎంతగా చెప్పినా కూడా ఆయన మనసులోని ఆ దుగ్ధ తీరలేదు. దాంతో స్వయంగా వేదవ్యాసుడే ధర్మరాజును ఓదార్చే ప్రయత్నం చేశాడు. ధర్మరాజు ఎవరి ధర్మాన్ని వారు పాటించినప్పుడే ఈ లోకం సుభిక్షంగా ఉంటుంది. అందుకు ఉదాహరణగా సుద్యుమ్నుడు అనే ఒక రాజు పాలనలో జరిగిన కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం శంకుడు, లిఖితుడు అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. వాళ్ళిద్దరూ కూడా గొప్ప తపస్సంపన్నులే. త్రికరణ శుద్ధిగా ధర్మానికి కట్టుబడిన వారే. వారిద్దరూ కూడా బహుదా నదీ తీరంలో ఆశ్రమాలను నిర్మించుకుని జీవిస్తూ ఉన్నారు. ఒకరోజు లిఖితుడు తన అన్నగారి ఆశ్రమంలోనికి అడుగుపెట్టాడు. ఆ సమయంలో శంకుడు ఆశ్రమంలో లేడు. అన్నగారి కోసం వేచి చూస్తూ లిఖితుడు అక్కడక్కడే పచార్లు చేయసాగాడు. ఇంతలో అతని దృష్టి ఆ ఆశ్రమంలో విరగగాసిన పండ్ల చెట్టు మీదకు పోయింది. నిగనిగలాడిపోతున్న ఆ పండ్లను చూడగానే అతనికి నోరూరింది. వెంటనే కొన్ని పండ్లను కోసుకుని తినసాగాడు. ఇంతలో శంకుడు ఆశ్రమంలోనికి రానేవచ్చాడు.
తమ్ముడి చేతిలో ఉన్న పళ్లను చూసి అవెక్కడివని అడిగాడు. నీ ఆశ్రమంలోనివే అన్నయ్య అంటూ లిఖితుడు బదులు చెప్పాడు. సోదర, ముని వర్యులకు పరధనం మీద ఆశ ఉండకూడదు కదా. పైగా నా అనుమతి లేకుండా ఆశ్రమంలోని పండ్లను కోయటం దొంగతనంతో సమానం కదా. కాబట్టి నువ్వు వెంటనే రాజుగారి దగ్గరకు వెళ్ళి తగిన దండన స్వీకరించు అని సూచించాడు. లిఖితునికి అన్నగారి మాటలు సబబుగానే తోచాయి. ఎంత సోదరులమైనా తాము ఇరువురము సన్యాస ఆశ్రమంలో ఉన్నవారమే కదా, కాబట్టి ఆశ్రమ ధర్మాలను పాటించి తీరవలసిందే కదా అనిపించింది. వెంటనే లిఖితుడు ఆ దేశ రాజుగారైన సుద్యుమ్నుని చెంతకు వెళ్ళాడు. తన రాజు ప్రసాదం వద్ద లిఖితుడిని చూసిన సుద్యుమ్నుడు అతనికి సాదరంగా ఆహ్వానం పలికాడు. అప్పుడు లిఖితుడు, ప్రభూ, నేను నా అన్నగారి ఆశ్రమంలో పండును దొంగిలించాను. ఆ తప్పుకు ప్రతిఫలంగా మీ నుంచి దండన కోరుతున్నాను. ఒక దొంగకు ఎలాంటి శిక్షను విధిస్తారో నాకు కూడా అదే శిక్షను విధించండి అంటూ సుద్యుమ్నుని కోరాడు. లిఖితుని మాటలకు సుద్యుమ్నుడు ఆశ్చర్యపోయాడు. లోక కళ్యాణం కోసం తపస్సు ఆచరించే మీ వంటి మునులను ఎలా దండించగలను అంటూ లిఖితుణ్ణి మనసు మార్చే ప్రయత్నం చేశాడు. కానీ లిఖితుడు తన మాట నుంచి తప్పుకోలేకపోవటంతో రాజదండన చట్టప్రకారం దొంగతనానికి శిక్షగా అతని రెండు చేతులను నరికివేయవలసిందిగా శిక్షను అమలు చేశాడు. కఠినమైన శరీరంతో లిఖితుడు తన అన్నగారి వద్దకు చేరుకున్నాడు. ఆ స్థితిలో ఉన్న సోదరుని చూసిన శంకుడు, సోదరా, చేసిన తప్పుకు శిక్షను అనుభవించటంతో నీ పాపం తీరిపోయింది. నిష్కల్మషమైన తత్వంతో నువ్వు మన వంశం పేరును నిలబెట్టావు. వెళ్ళు, వెళ్ళి ఆ బహుదా నదిలో నీ పితృదేవతలను తలుచుకొని స్నానం చేసిరా అంటూ పంపాడు శంకుడు. ఆశ్చర్యం, లిఖితుడు బహుదా నదిలో మునిగిన వెంటనే అతని రెండు చేతులు తిరిగి వచ్చాయి. ఇదంతా తన అన్నగారి మహిమే అనే అతనికి అర్థమైపోయింది. తనకు మంచి చెడులను బోధించేందుకు ఆయన నేర్పిన పాఠమని గ్రహించాడు. కానీ ఒక సందేహం మాత్రం అతనిలో ఉండిపోయింది. వెంటనే తన అన్నగారి చెంతకు వెళ్ళి, అన్నగారు, ఖండితమైన నా చేతులను కూడా తిరిగి తెచ్చేంత మహిమ ఉంది కదా, మరి మీరే నాకు శిక్ష విధించి ఉండవచ్చు కదా, ఆ రాజుగారి దగ్గరకు వెళ్ళమని ఎందుకు సూచించినట్లు అని అడిగాడు. తమ్ముడి ప్రశ్నకు శంకుడు చిరునవ్వు చిందిస్తూ, సోదరా, ఎవరి ధర్మాన్ని వారు నిర్వర్తించాలి. తపస్సు చేసుకోవటం మన ధర్మం, పాలన చేయటం, పాపులను శిక్షించటం రాజుగారి ధర్మం. పైగా దొంగతనం, గురుపత్నిని మోహించటం, సాధువులను హత్య చేయటం, సురాపానం, చెడు సావాసం చేయటం వంటి పాతకాలకు రాజదండన అనుభవించాల్సిందే. అందుకనే నిన్ను రాజుగారి వద్దకు పంపాను అంటూ చెప్పాడు. కాబట్టి ఓ ధర్మరాజా, ఒక రాజుగా ధర్మ స్థాపన కోసం యుద్ధం చేయటం, ఆ యుద్ధంలో శత్రువులను సంహరించటం నీ కర్తవ్యం.
ఆ కర్తవ్యంలో భాగంగానే నువ్వు శత్రువులను వధించావు కాబట్టి నీకు ఎలాంటి పాపము అంటదు. ఇక నీ బాధ్యతను నిర్వర్తించినందుకు క్షోభపడటంలో ఔచిత్యం ఏముంది అంటూ వ్యాసుడు ధర్మరాజును ఓదార్చాడు. ఈ కథ విన్నాక చిన్నపాటి దొంగతనం కోసం చేతులను ఖండించేంత శిక్ష, అన్నగారు మళ్ళీ తలుచుకోగానే చేతులు తిరిగి వచ్చాయా లాంటి ప్రశ్నలు రావటం సహజం. కానీ ఈ కథ చెప్పే నీతి అది కాదు. ఎలాంటి వారికైనా పరధనం మీద ఆశ ఉండకూడదని ఈ కథ చెప్తుంది. అది సొంత సోదరిని సొంతైనా కానీ అతని అభిష్టానికి వ్యతిరేకంగా దాన్ని సొంతం చేసుకోకూడదన్న సూచన వినిపిస్తుంది. రాజు అనేవాడు దేశంలోని రాజ్యాంగాన్ని అనుసరించి ధర్మాన్ని పాటించాలన్న హితవు ఉంది. అన్నిటికీ మించి ఎవరి బాధ్యతను వారు సక్రమంగా నిర్వర్తిస్తే సమాజం స్థిరంగా ఉంటుందన్న బోధ కనిపిస్తుంది. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధనం కావాలని, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఆశపడుతూ ఉంటారో వారందరూ కూడా గురువారం రోజు వంటగదిలో ఉండే పోపుల డబ్బాలో ఒక కరక్కాయను పెట్టండి. ముందు ఒక మంచి కరక్కాయను తీసుకొని ఆ కరక్కాయని కుడి చేతిలో పట్టుకుని, అమ్మా లక్ష్మీదేవి, నువ్వు మా ఇంటికి వచ్చి మాకు సకల ఐశ్వర్యాలను కలగచేయి తల్లి అని మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత ఈ కరక్కాయను పోపుల డబ్బాలోని మధ్యలో ఉండే కప్పులో పెట్టి వదిలివేయండి. అంతే. ఇలా రెండు నెలలకు ఒక్కసారి ఏదో ఒక గురువారం రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలు, మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, ధన లాభం కలుగుతుంది. కనుక గురువారం రోజు మీరు కూడా పోపుల డబ్బాలో ఈ వస్తువును వేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. వారు తమ జీవితాన్ని ఎక్కువగా వంటగదికే అంకితం చేస్తూ ఉంటారు. వారి జీవితం మొత్తం వంటగదిలో సాగుతుంది. ఉదయం నుంచి రాత్రి నిద్రించే వరకు ఆడవారు వంటగదిని శుభ్రపరిచే ప్రక్రియలో ఉంటారు. వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఇంట్లో ఉండే వారి ఆరోగ్యం కూడా అంతే బాగుంటుంది. వంటగది అశుభ్రంగా ఉంటే అనారోగ్య పాలవుతూ ఉంటారు. అలాగే దరిద్రదేవత కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వంటగదిలో ఏ వస్తువునైనా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే పోపుల డబ్బాను కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. కొంతమంది పోపుల డబ్బాల్లో పెట్టకూడని వస్తువులను పెట్టి సమస్యలను కోరి తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే పోపుల డబ్బాను శుభ్రంగా ఉంచుకోకపోయినా సమస్యలు వస్తాయి. అయితే అసలు పోపుల డబ్బాలో ఏ వస్తువులు పెట్టాలో ఏవి పెట్టకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంట్లో తాలింపులు వేసుకునే పోపుల డబ్బాను ఎప్పుడూ కూడా స్టీల్ పాత్రనే వాడాలి. అంటే స్టీల్ పోపుల డబ్బాను మాత్రమే వాడాలి. పోపుల డబ్బా స్టీల్ది ఉండటం వలన దానిలో వేసే పదార్థాలు తొందరగా పాడవవు.
అలాగే ఆ పోపుల డబ్బాలో లక్ష్మీదేవికి ఇష్టమైనవి పెట్టడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అంటే ఆవాలు, ఉప్పు, యాలుకలు, పసుపు, లవంగాలు, సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా పోపుల డబ్బాలో పెట్టుకోవచ్చు. పోపుల డబ్బాలలో ఎప్పుడూ కూడా సుగంధ ద్రవ్యాలను మాత్రమే ఉంచుకోవాలి. పోపుల డబ్బాను మన పూర్వీకుల నుండి ఎంతో పవిత్రంగా భావిస్తూ వస్తూ ఉన్నారు. అలాగే మనం పోపుల డబ్బాను ఎప్పుడూ కూడా ఓపెన్ చేసినా దానిలో నుంచి ఒక మంచి సువాసన వచ్చేలాగా చూసుకోవాలి. పోపుల డబ్బాల నుంచి ఎప్పుడైతే సుగంధ వాసన వస్తుందో అప్పుడు లక్ష్మీదేవి మీపై, మీ ఇంటిపై అనుగ్రహాన్ని కలగజేస్తుంది. అలాగే ఈ పోపుల డబ్బాలో వెల్లుల్లి, అల్లం లాంటివి పెట్టకూడదు. అలాగే చాలామంది తెలియకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ను పెట్టుకుంటూ ఉంటారు. ఈ పేస్ట్ను పెట్టుకోవటం వలన పోపుల డబ్బాలో అంత మంచి వాసన రాదు. పోపుల డబ్బాలో పొడులు పెట్టుకోవచ్చు. అలాగే పోపుల డబ్బాలో ఉపయోగించే స్పూన్ ఒక దాంట్లో పెట్టి ఇంకో దాంట్లో పెట్టకూడదు. దేని స్పూన్ దానికే ఉపయోగించటం చాలా మంచిది. అప్పుడు ఆ పొడులు కానీ అందులో ఉన్న వస్తువులు కానీ తొందరగా పాడవకుండా ఉంటాయి. కాబట్టి ఒకదానికి ఉపయోగించిన స్పూన్ను ఇంకొక దాంట్లో పెట్టకూడదు. పోపుల డబ్బాను చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. దేనికి దానిని విడివిడిగా ఉంచుకొని ఆ వస్తువులను తడి లేకుండా వాడుకోవాలి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.